బీసీలకు రిజర్వేషన్లతో పాటు కులగణన చేపట్టాకే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని ఎమ్మెల్సీ కవిత అన్నారు. కరీంనగర్లోని ఒక ప్రైవేట్ హోటల్లో బీసీల హక్కుల సాధనకై బీసీ నాయకులచే రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఇట్టి సమావేశానికి ముఖ్య అతిథిగా కల్వకుంట్ల కవిత హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో బీసీ డిక్లరేషన్లో ప్రకటించిన మేరకు ఆరు నెలల్లో కులగణన ప్రక్రియను తక్షణమే ప్రారంభించాలని స్పష్టం చేశారు. ఈ ఏడాది బడ్జెట్లో బీసీ సంక్షేమం కోసం ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించాలంటూ డిమాండ్ చేశారు. అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఏర్పాటుపై మరి ఏప్రిల్ పదకొండవ తేదీలోగా ప్రభుత్వం సానుకూల ప్రకటన చేయాలంటూ సూచించారు. బీహార్లో కులగణన చేసినా కోర్టుల్లో ఇబ్బందులు ఎదురయ్యాయని గుర్తు చేశారు. బీసీ సబ్ ప్లాన్ కి చట్టబద్ధత కల్పించాలని, ఎంబీసీల కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని కోరారు. జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న జిల్లాగా పేరు మార్చాలని సూచించారు. మహిళా రిజర్వేషన్లో ఓబీసీ మహిళలకు కోటా కల్పించాలని డిమాండ్ చేశారు. ఇటీవల విడుదల చేసిన బడ్జెట్లో ఇరవై ఆరు లక్షల కోట్లతో రూపొందించారని, ఇందులో బీసీలకు మాత్రం కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారంటూ విమర్శించారు. ఈ కార్యక్రమంలో కవితతో పాటు బీఆర్ఎస్ నాయకుడు మాజీ మంత్రి Rajesh Goud, United Phule Front convener Gattu Ramachandrarao, నాయకులు బొల్లా శంకర్, రాజారాం యాదవ్, గుంజపడుగు హరిప్రసాద్, వారాల శ్రీనివాస్, భారత జాగృతి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవీనాచారి, జిల్లా అధ్యక్షుడు జడ శ్రీనివాస్, ఆయా కుల సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలలో కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ పొద్దున వరంగల్లో, అదేవిధంగా ఇప్పుడు సాయంత్రం కరీంనగర్లో రౌండ్ టేబుల్ సమావేశాలను అన్ని మేధావి సంఘాలని, బీసీ సంఘాలని, కుల సంఘాలని, అట్లనే ప్రజా సంఘాలని, వివిధ పొలిటికల్ పార్టీస్ని అందరినీ కూడా ఆహ్వానించి వారి యొక్క మద్దతు కూడగట్టే ప్రయత్నం చేసినాం. ఈ రెండు జిల్లాలలో కూడా ఓవర్వెల్మింగ్ సపోర్ట్ వచ్చినందుకు పాల్గొన్నటువంటి సంఘాల వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఒక మంచి ఎజెండాతోని ముందుకు వచ్చినటువంటి భారత్ జాగృతిని, యునైటెడ్ పూలే ఫ్రంట్ని ఆశీర్వదించడానికి ఇంతమంది వచ్చినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు. విగ్రహం అనేటటువంటిది సాధికారిత ప్రతీకగా ఉంటుంది, కానీ సాధించాల్సినటువంటి ఎజెండా ఎంతో ఉంది. మరి ముఖ్యంగా నలభై రెండు శాతం రాజకీయ పరమైనటువంటి రిజర్వేషన్స్ ఏదైతే ఈ ప్రభుత్వం ఇస్తా అని హామీ చేసిందో దాని ప్రక్రియని వెంటనే ప్రారంభించడం అన్నది ఒక డిమాండ్ అయితే, ఖచ్చితంగా ఈసారి వచ్చే బడ్జెట్లో ఈ ఫిబ్రవరి ఎనిమిది నుండి అసెంబ్లీ ఉంది కాబట్టి ఇరవై వేల కోట్ల రూపాయలను బీసీ వెల్ఫేర్కి కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.